రాష్ట్రంలోని రహదారులు హైబ్రిడ్ అన్యూటీ మోడల్ ద్వారా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు Bhatti Vikramarka తన ప్రసంగంలో పేర్కొన్నారు. ఈ మోడల్లో 40% ప్రభుత్వ నిధులతో, 60% ప్రైవేటు డెవలపర్ల పెట్టుబడితో గ్రామీణ రహదారులను అభివృద్ధి చేయనున్నట్లు ప్రకటించారు. హైబ్రిడ్ అన్యూటీ మోడల్లో 2028 వరకు 17,000 కిలోమీటర్ల గ్రామీణ రహదారులను సుమారు 28,000 కోట్ల అంచనా వ్యయంతో అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. అయితే గ్రామీణ రోడ్ల నిర్మాణంలో ప్రైవేటు భాగస్వామ్యం ఉన్న నేపథ్యంలో హైవేల తీరుగానే గ్రామీణ రోడ్లపై వెళ్లే జనంపై టోల్ ఛార్జీలు వసూలు చేసే అవకాశం ఉందనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో ప్రభుత్వం నుంచి స్పష్టత లేకపోయినప్పటికీ ఛార్జీలు వసూలు చేసే అవకాశం లేకపోలేదని నిపుణులు చెబుతున్నారు.
Telangana ప్రభుత్వం హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ ద్వారా రహదారుల అభివృద్ధికి నిర్ణయం తీసుకుంది. ఈ మోడల్లో 40% ప్రభుత్వ నిధులతో, 60% ప్రైవేట్ డెవలపర్ల పెట్టుబడితో రహదారులు అభివృద్ధి చేస్తాం. హ్యామ్ మోడల్లో 2028 వరకు 17,000 కిలోమీటర్ల గ్రామీణ రహదారుల్ని సుమారు 28,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం.